హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీ అలాగే క్విక్గా తయారైపోయే potato fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సైడ్ డిష్గా ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా నేను బంగాళదుంప ముక్కల్ని నీట్గా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకొని ఉంచుకుంటున్నాను. ఇలా ఉప్పు నీటిలో వేసుకొని ఉంచుకోవడం వల్ల ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఈ మిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ప్యాన్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆరేడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అడుగంటిపోతుందండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూస్తున్నారు కదా, మనకి ఆరేడు నిమిషాలకి బంగాళదుంప ముక్కలు ఒక తొంభై శాతం కుక్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనము వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా మనము ఆవిరితోనే వీటిని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, రుచికి సరిపడినంత కారం, అలాగే ధనియాల పొడిని వేసుకోండి. నేను ఇక్కడ కసూరి మేతిని కూడా వేసుకుంటున్నాను. కసూరి మేతి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా వస్తుంది. తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా పొటాటో ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. అంతే, క్విక్ potato fry రెడీ.